హలో అండి, ఎలా ఉన్నారు? ఇది నా ఫస్ట్ వ్లాగ్ అండి పర్వీన్ ఐడియాస్లో. ఎలా ఉన్నారండి? ఈ వీడియో చూసి చాలా బాగున్నాయి. అందుకే ఫస్ట్ వ్లాగ్లో ఏదో ఒకటి స్పెషల్గా చేయాలనేసి ఇలా ఆలూ paratha అనేది ప్రిపేర్ చేశానండి. మసాలా అనేది ప్రిపేర్ చేసుకున్న తర్వాత చూడండి రోటీ ఎలా ఉందో. ఆలూ paratha చాలా బాగుంది కదా, చూడ్డానికే తినేయాలనిపిస్తుంది కదా. దీనికైతే పిండిని మైదా పిండితోటి ఇలా నేను లేయర్స్ వేసుకుంటున్నానండి. రౌండ్గా ఒకటైతే చేసుకుంటున్నాను. ఒక్కసారికి నేను రౌండ్ అనేది తిప్పేస్తానమాట. చాలా బాగా వచ్చేస్తుందండి. ఇది నా first vlog friends, please support me. Okay, ఇది వచ్చేసి ఇలా రౌండ్గా చేసిన తర్వాత ఇంకొకటి కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇన్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటితో మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానండి. చాలా అంటే చాలా ఈజీ పద్ధతిలో చూపిస్తాను. నా వీడియోస్, నా డైలీ వ్లాగ్స్ అనేది మీతో షేర్ చేసుకుంటానండి. అలాగే మన టైలరింగ్ ఛానల్ కూడా ఉంది. మీరు ఇంట్రెస్ట్గా ఉంటే కనుక టైలరింగ్ ఛానల్ కూడా మన ఛానల్లో పోస్ట్ చేస్తానన్నమాట. అది కూడా వెళ్ళి చూసేయండి. మీకు టైలరింగ్ టిప్స్ అండ్ అలాగే టైలరింగ్ నేర్పించడంలో ఫస్ట్ ఉంటానన్నమాట నేను. ఆ వీడియోస్ని చూసేయండి. తర్వాత ఇలా అంటే పేరు వచ్చేసి నా ఛానల్ పేరు Parveen tailoring and blogs అండి. దీనిని కొద్దిగా ఆయిల్ అనేది పూసుకోండి. తర్వాత నేను ఆలూని ప్రిపేర్ చేశాను కదా, ఉడకబెట్టిన ఆలూని ఇలా మ్యాష్ చేసేసి వీటిలో కారం, ధనియాల పొడి, గరం మసాలా, కొత్తిమీర పేస్ట్ అవన్నీ వేసేయాలండి. అంతేనండి, నేనేం వేయలేదు. సాల్ట్ ఇది వేసి ఇలా ప్రిపేర్ చేశానన్నమాట. ఆ వీడియో కొంచెం స్కిప్ అయిపోయింది. మీకు కావాలంటే నెక్స్ట్ టైం కూడా చేస్తానండి. ఇది కిచెన్ టిప్స్ కాదు, బట్ నేను డైలీ వ్లాగ్స్లో కొన్ని నాకు నచ్చినటివి నేనైతే పోస్ట్ చేస్తూ ఉంటాను. మన ఛానల్కి ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్కి ఒక లైక్ అయితే ఇచ్చండి. మీ లైక్ చేస్తే వేరే వీడియో అనేది వేరే వాళ్ళకి వెళ్తుందన్నమాట రికమెండ్లోకి. తర్వాత ఇంకొక లేయర్ని మనం దీనిపైకి ఇలా పెట్టుకోవాలండి. అంటే ఈజీ మెథడ్లో అయితే చూపిస్తున్నాను. ఇలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. రాని వాళ్ళైతే ఇలా రౌండ్గా రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఆ paratha అంత రౌండ్ షేప్ బాక్స్ అనేది తీసుకోండి ఒకటి. తర్వాత ఆ లేయర్స్ అన్నీ కట్ చేసేయండి. నేనైతే ఇదే ప్రిపేర్ చేస్తానండి, ఎందుకంటే నాకు లోయలు చేయడం రాదనమాట. అందుకే ఇలా ప్రిపేర్ చేసుకుంటాను ఇంట్లో. మా పిల్లలైతే ఆలు paratha అప్పుడప్పుడు చేయమని చెప్తారు, కానీ నాకు చేయడం రాక ముందు ముందు రాక గమ్ముగా ఉండిపోయేదాన్ని. కానీ ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేసి యూట్యూబ్లోనే చూశాను. అప్పటి నుంచి ఇలాగే ప్రిపేర్ చేసుకుంటున్నాను. రాని వాళ్ళకైతే ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి.
మీరు కూడా ఈ టిప్ని ఫాలో అవ్వండి, ఓకేనా? కొద్దిగా ఇలా పెట్టుకొని మనము తీసేయాలి. అంటే లాస్ట్లో కార్నర్స్ అన్నీ వత్తేయాలండి, లేకపోతే ఊడిపోతుందన్నమాట. మసాలా మొత్తం బయటికి వచ్చేస్తుంది. తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీయాలి, ఎందుకంటే వత్తి ఉంటాం కాబట్టి ఓపెన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసిన దానిని మనము
ఇలా ప్రిపేర్ చేసిన అన్నిటిని ఇలా ఒకదాని మీద ఒకటి వేసాను. కానీ కొద్దిగా పౌడర్ అనేది చల్లాను అనమాట, ఒకటికి ఒకటి అంటుకోకుండా. ఇలా పెనం అనేది వేడి చేసిన తర్వాత ఒక అదే పరాటా అయితే వేసానండి. వేసిన తర్వాత కొద్దిగా బబుల్స్ లాగా వచ్చినట్లుగా ఉంది కదా, అలా వేసినట్టు తర్వాత పైకి ఇలా తిప్పుకోవాలన్నమాట. ఇలా తిప్పేసేయాలి దాని పైకి. తిప్పిన తర్వాత ఆయిల్ అయితే పెట్టుకోవాలండి. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఆయిల్ పెడుతున్నాను, రీఫైండ్ ఆయిల్ ఫ్రెండ్స్. రీఫైండ్ oil తోటి నేనైతే ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నా. చూసారు కదా, ఇలా ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇలా వేసిన దాని తర్వాత వెనక్కి తిప్పుతాను చూడండి ఎలా వచ్చిందో, చాలా నీట్గా అనిపించింది కదా. ఇంకొకసారి ఈ సైడ్ కూడా ఆయిల్ అయితే పోస్తున్నాను. బటర్ వేస్తే ఇంకా ఎర్రగా కాస్తుందండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఎక్కువగా కాల్చకుండా మీడియం ఫ్లేమ్తో మనం నీట్గా ఇలా ప్రిపేర్ అయితే చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ప్రిపేర్ అయితే చేసుకోండి. ఈ పరాటా అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత ఈజీనో. కట్ చేసి కూడా చూపిస్తానండి ఎలా వచ్చింది అనేది. లోపల అయితే బాగుంటుందన్నమాట. టేస్ట్ కూడా ఇంత అంత లేదండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. చూడండి ఇలా అయితే ప్రిపేర్ చేశాను. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారనమాట. ఇలా ఒక్కొక్కటి చేసి వాళ్ళకైతే సర్వ్ చేశానండి. నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఈ మోడల్ అదే ఇలా చెయ్యడం నేర్చుకున్న తర్వాత అయితే. ఎందుకంటే మా పిల్లలకి ఆలు paratha అంటే చాలా ఇష్టము, కానీ చేయలేకపోతున్నానే అనే ఒక ఫీలింగ్ ఉన్నింది. యూట్యూబ్లో చూసి అయితే నేర్చుకున్నాను అనమాట. మీరు కూడా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా చేసేయండి. పిల్లలకైతే చాలా ఎంజాయ్గా తింటారనమాట పిల్లలు. ఇంత పర్ఫెక్ట్గా అయితే కుదిరిందండి. మీరు కూడా చేసి చూపించేసేయండి. అండ్ అలాగే thanks for watching. Bye.